గురజాల పట్టణంలో నాల్గవ సచివాలయం నందు పేదలకు ఉచితంగా ఇళ్ల పట్టాలు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటరీ పత్రాలను పంపిణీ కార్యక్రమం సచివాలయం సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని పాల్గొని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఒక్క జగన్మోహన్ రెడ్డికి దక్కింది అని, ఇచ్చిన హామీలను కాక అదనంగా హామీలను నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, సుమారు 3,70,000 రూపాయలు ఖర్చుతో పాటు జగనన్న కాలనీలో విద్యుత్ సరఫరాతో పాటు మంచినీటి సౌకర్యం, అదేవిధంగా సిమెంట్ రోడ్లు నిర్మాణం ఏర్పాటు చేయడం జరుగుతుందని జగనన్న అడుగు జాడల్లో గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తూచా తప్పకుండా నడుస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇటు తిరగమ్మా.
మాంకాళి పద్మ. హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నవరత్నాల్లో భాగంగా జగనన్న తెస్తున్న ఇంటి స్థల హక్కు పత్రం మీ అందరికీ కూడా పంపిణీ చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. జగనన్న ఇచ్చిన మాట తప్పడు. మీకు ఇచ్చిన మాట ఇచ్చినట్టుగా మీకు ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు ఆ ఇంటి స్థలంలో రోడ్లు వేయటం, మంచినీటి సౌకర్యం కల్పించటం, విద్యుత్ దీపాల సౌకర్యం కల్పించటం, ఇవన్నీ సౌకర్యాలు కల్పించి ఈరోజు మీకు 3,63,000 రూపాయల విలువ చేసే స్థలాన్ని మీకు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేశారు. ఇదే మీరు మన గవర్నమెంట్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే 7,000 రూపాయల ఖర్చు అవుతుంది. ఆ 7,000 రూపాయలు కూడా ప్రభుత్వమే భరించి టోటల్గా మీకు 3,40,000 రూపాయలు 3,70,000 రూపాయలు విలువ చేసే ఈ ఇంటి స్థల హక్కు పత్రాలని ఈరోజు జగనన్న మీ మీద ఎంతో ప్రేమతో ఆప్యాయతతో మీకు ఇస్తున్నాడమ్మా. ఎందుకంటే మీకు ఇచ్చిన ప్రతి మాట కూడా తప్పకుండా గత 5 సంవత్సరాలుగా ఆయన పాదయాత్రలో భాగంగా అక్క చెల్లెమ్మలకు, తమ్ముళ్లకు, అవ్వాతాతలకు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ ప్రతి ఒక్క హామీని నిలబెట్టుకుంటూ ఈరోజు 2,60,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా డీబీటీ ద్వారా మీ అకౌంట్లోకి జమ చేసి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పారదోలాడు. ప్రతిపక్షాలు చెబుతున్నట్లుగా ఆయన ఏమీ కూడా 20-30 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయలేదు. గత ప్రభుత్వం కంటే కేవలం 50,000 కోట్ల రూపాయలు మాత్రమే అధికంగా అప్పులు చేశాడు. కానీ 2,60,000 కోట్లు మీ ఖాతాల్లో జమ చేశాడు. అదేవిధంగా ఈరోజు పారిశ్రామిక రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి 5 స్థానాల్లో నిలబెట్టిన ఘనత కూడా ఈరోజు జగనన్నకి దక్కింది. అదంతా కూడా మీ ఆశీర్వాదం, మీరు ఇస్తున్న బలం, మీరిస్తున్న స్వేచ్ఛ, మీరు ఇస్తున్న ఓటు వల్లే జగనన్నకి సాధ్యమైందమ్మా. కాబట్టి 2024 ఎన్నికల్లో ఇదే విధంగా జగనన్నని మీరు బలోపేతం చేసి ఆయన, ఎందుకంటే ఇది పేదల ప్రభుత్వం, ఇది పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడే ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది వీళ్ళందరికీ దోచిపెట్టమైంది, ఇలా మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయలు మహిళా మనులకు దోచిపెట్టమైందని అనేక మంది గొడవ చేస్తున్నా కూడా, ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నా కూడా, కొన్ని మేధావి వర్గాలు గొడవ చేస్తున్నా కూడా లేదు, పేదరికాన్ని పారదోలటమే నా లక్ష్యం. బడుగు బలహీన వర్గాల పేదలకి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి, అక్క చెల్లెమ్మలకి నేను అండగా ఉండాలి అనే ఒకే ఒక ఆశయంతో ముందుకు సాగుతున్న జగనన్నకు మీరందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. అమ్మా జై jagan.